హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు నేల తంగేడు ఆకుతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది నేలపైన పాకుతుంది కాబట్టి దీన్ని నేల తంగేడు అంటారు. దీనివల్ల శరీరానికి మంచి ప్రయోజనాలు ఇస్తుందండి ఈ ఆకు. విలేజెస్లో దీన్ని మలబద్ధకానికి, లివర్ ప్రాబ్లమ్స్కి ఈ ఈ ఆకును యూస్ చేస్తారు. దీని పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ ఆకునంతటిని ఇలా ఒలుచుకోవాలి. ఇలా ఆకునంతటిని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. దీనిని గుర్తుపట్టడం చాలా సులభం అండి. ఇది చూడడానికి తంగేడు చెట్టులా చెట్టు ఆకులాగా ఉంటుంది. కాకపోతే ఇది నేలపైన పాకుతూ ఉంటుంది. తంగేడు వే వేరే, ఇది నేల తంగేడు వేరే అండి. దీని ఆకును ఆయుర్వేదంలో, హోమియోపతిలో కూడా పొడి రూపంలో ఇస్తారండి మెడిసిన్గా. స్టూల్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు నైట్లో ఒక స్పూన్ ఈ పౌడర్ వేసుకుని వాటర్ తాగితే మార్నింగ్ అంతా ఫ్రీగా మోషన్ అవుతుందండి.
ఒలిచి పెట్టుకున్న నేల తంగేడు ఆకును ఇలా వాటర్లో వేసుకొని నీట్గా కడుక్కోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో కొన్ని ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే పెనంలోకి మనం వాటర్లో వేసి పెట్టుకున్న నేల తంగేడాకును వేసి వేయించుకోవాలి. ఇలా తేమ కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి ఆకు కొద్దిగా చేదు అనిపిస్తుందండి, బాగా వేయించుకోవాలి. ఈ నేల తంగేడాకు జీర్ణకోశ సంబంధిత వ్యాధులన్నిటికీ పనికొస్తుందండి.
ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఉప్పు, మనం వేయించుకున్న ఆకు, అలాగే నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని మనం తిరగవాత పెట్టుకోవాలి. అదే పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొన్ని ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చడిని బాగా మళ్ళీ ఒకసారి ఉడకనివ్వాలి. చూసారా, నేల తంగేడాకు చట్నీ రెడీ అయిందండి. ఇలాంటి ఆకులు ఆరోగ్యానికి ఎంతో మంచివి. మీరు కూడా ఈ ఆకు దొరికితే ట్రై చేసి చూడండి. పచ్చడి చాలా బాగుంటుంది. Please like, share and subscribe my channel. Thank you.